గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఓట్ల పండగ సమీపించడంతో తెలుగు రాష్ట్రాల ప్రజలు సొంతూళ్లకు వెళ్లేందుకు పోటెత్తుతున్నారు. ఈ నెల పదమూడున తెలంగాణలో లోక్సభ ఎన్నికలు జరగనుండగా అదే రోజు ఏపీలో అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు కావడంతో భారీగా ప్రజలు సొంతూరి బాట పడుతున్నారు. ప్రధానంగా తెలంగాణలో ఉండే ఏపీ ప్రజలు ఓటు వినియోగించుకునేందుకు భారీగా తరలి వెళ్తున్నారు. హైదరాబాద్ నుంచి తెలంగాణ జిల్లాలలో ఉండే ఆంధ్రప్రదేశ్ ఒకేసారి బయలుదేరడంతో బస్సుల, రైళ్లు, రోడ్లు కిక్కరిసిపోతున్నాయి. చెక్ పోస్టుల వద్ద సంక్రాంతి పండుగ తరహా సందడి కనబడుతుంది. పిల్లలకు స్కూళ్లకు సెలవులతో పాటు వారాంతపు సెలవులు కూడా తోడవడంతో మూడు రోజుల ముందు నుంచే ఏపీ ప్రజలు కుటుంబ సమేతంగా ఊర్ల బాట పడుతున్నారు. ఓటు కోసం పాట్లు కూడా పడుతున్నారు. సొంత ఊర్లకు వెళ్లే వారితో జాతీయ రహదారులు రద్దీగా మారాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి కిటకిటలాడుతుంది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని హైదరాబాద్ విజయవాడ అరవై ఐదవ నెంబర్ జాతీయ రహదారిపై వాహనాలు బారులు తీరాయి. ఫాస్టాగ్ స్కానింగ్ లేట్ అవ్వడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. దీంతో వాహనాలు కిలోమీటర్ల మేర బారులు తీరాయి. వాహనాల రద్దీ గంట గంటకు పెరుగుతోంది. ఏపీలో అసెంబ్లీ ఎన్నికల పోరు ఉత్కంఠంగా సాగుతున్నాయి. ప్రతి ఓటు కీలకంగా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఏపీలో ఓటు నుండి తెలంగాణలో నివసిస్తున్న వారు ముప్పై లక్షల వరకు ఉన్నారు. ఒక్క హైదరాబాద్ పరిధిలోనే పద్దెనిమిది లక్షల మంది ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. దీంతో వారంతా ఏపీ పయనమవుతున్నారు. కొన్ని రాజకీయ పార్టీలు హైదరాబాద్ నుంచి తమ నియోజకవర్గ ప్రజలు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశాయి. మరికొందరు బస్సు, ట్రైన్ టికెట్లను సమకూర్చారు. బస్సులు, రైళ్లలో కూడా సీట్లన్నీ ఫుల్ అయిపోయాయి. గత వారం రోజులుగా హైదరాబాద్ నుంచి ప్రతిరోజు బస్సులు కిక్కిరిసి వెళ్తున్నాయి. ఏపీ వైపు వెళ్లే రైళ్ల అన్ని టికెట్లు రిజర్వ్ అయి అదే అదునుగా ప్రైవేట్ ట్రావెల్స్ భారీగా దోచేస్తున్నాయి. టికెట్ల రేట్లను అమాంతం పెంచేశారు. మరి గ్రేటర్ హైదరాబాద్ లో నివసించే ఓటర్లు ఎవరికి పట్టం కడతారు? ఏ పార్టీ గెలుస్తుందో చూడాలంటే ఫలితాలు వచ్చే వరకు ఆగాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.